Praise Lord. ప్రభు యొక్క నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుడి మనందరికీ ఇచ్చిన అమూల్యమైన వాగ్దానము మలాకీ గ్రంథం నాలుగవ అధ్యాయము రెండవ వచనం, అతని రెక్కలు నీకు ఆరోగ్యము కలుగు చేయును. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనిషికి కావలసింది ఆస్తి కన్నా, మనిషికి కావలసింది అంతస్తుల కన్నా, మనిషికి కావలసిన వస్తువులు వస్త్రాల కన్నా ఏం కావాలంటే కొంతకాలం బ్రతకాలి, భార్య దగ్గర, భర్త దగ్గర, కుటుంబం దగ్గర ఉండాలి. ఈ భూమి మీద ఉండడానికి మనిషి కావాల్సింది ఏంటంటే ఆరోగ్యం. మనము చదువుకున్నటువంటి పుస్తకాలలో ఆరోగ్యమే మహాభాగ్యం అనే మాట చాలాసార్లు మనం చదువుంటాం, వినుంటాం. ఎంత ప్రాముఖ్యం అంటే మనిషికి ఆరోగ్యం. ఈరోజు ఆరోగ్యం కొరకు మానవుడు తినలేనివి లేదు, చేయలేని వ్యాయామాలు లేవు, వెళ్ళలేనటువంటి ప్రదేశాలు కూడా వెళ్ళి ఆ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం చూసి మనిషి ఆరోగ్యంగా బ్రతకాలని ఆరోగ్యం గురించి, శరీరం గురించి ఎంతో కేర్ తీసుకుంటూ ఉన్నాడు. ఒకటి నేను చెప్పగలను, నువ్వు హాస్పిటల్కి వెళ్ళినా, డాక్టర్ నీకు మందులు రాసినా, ట్యాబ్లెట్స్ వేసుకున్నా, ఇంజక్షన్లు చేసినా ఆరోగ్యం అనేది డాక్టర్ చేతుల్లో లేదండి. ఆరోగ్యం అనేది ట్యాబ్లెట్లలో లేదండి. ఆరోగ్యం అనేది నా యేసయ్య చేతిలో ఉంది. ఆరోగ్యం యేసుక్రీస్తు ప్రభు వారు ఇవ్వకపోతే, ఆరోగ్యం అతడు నీకు దయచేయకపోతే, ఎంత డబ్బు దాని కొరకు ఖర్చు పెట్టినా, ఎంత ప్రయాసపడినా కానీ చాలా తక్కువ కాలం బ్రతుకుతావు, ఎక్కువ కాలం అయితే బ్రతకలేవు. బైబిల్ గ్రంథంలో హిజ్కియాకి ఆరోగ్యం కావాలని మరణకరమైన వ్యాధి అతనికి వచ్చినప్పుడు ప్రభు సన్నిధానంలో కన్నీరు విడిచి ప్రార్థన చేయగలిగాడు. పదిహేను సంవత్సరాలు దేవుడు అతనికి ఆరోగ్యం ఇచ్చాడు, ఆయుష్నిచ్చాడు. ఈ పదిహేను సంవత్సరాలు హిజ్కియాకి ఏమీ అవదు. ఎందుకని? దేవుడిచ్చిన ఆయుష్ కాబట్టి అది. ఈరోజు ప్రియులారా, నీ ఆరోగ్య పరిస్థితి బాగాలేదు, చాలా బాధపడుతూ ఉన్నావు. నీ పిల్లల పరిస్థితి బాగాలేదు, చాలా బాధపడుతూ ఉన్నావు. ఎప్పుడైనా ఒంట్లో శరీరంలో బాగాలేనప్పుడు ఏమిటి రోగం, ఏమిటి బాధ, ఏమిటి నొప్పి, చాలా డబ్బులు ఖర్చు అవుతున్నాయి కానీ ఆరోగ్యం రావట్లేదని బాధపడుతున్నావు. అయితే ఈరోజు నీకు ఈ వాగ్దానం ఎంతో అవసరము. ఆయన రెక్కల క్రింద నీకు ఆరోగ్యం కలుగుతుంది. నా యేసు క్రీస్తు ప్రభువారు నీకు ఆరోగ్యాన్ని దయచేస్తాడు. యేసు క్రీస్తు ప్రభువారి ఉమ్ములో ఆరోగ్యం ఉంది. యేసు క్రీస్తు ప్రభువారి వస్త్రాల్లో స్వస్థత ఉంది. యేసు క్రీస్తు ప్రభువారి యొక్క చూపులో, వాగ్దానాల్లో, వాక్యములో చెప్పశక్యముగల ఆరోగ్యం ఉంది. కనుక వాక్యము వెల్లడగుటతో గొప్ప వెలుగు కలుగునన్నాడు.
ఆరోగ్యము రావాలి అంటే వాక్యం చదవాలి. ఆరోగ్యము కావాలి అంటే ప్రార్థన చేయాలి. ఆరోగ్యవంతుడిగా బ్రతకాలి, ఎక్కువ కాలము ప్రభువుని స్తుతించాలి అని అనుకుంటే ఆరోగ్యం అనేది ప్రభు చేతిలో ఉంది. ఈ వాగ్దానాన్ని పట్టుకో. ఈ దినమంతా నా దేవుడు నీకు ఆరోగ్యం ఇచ్చి నీ వెళుతున్న స్థలాల్లో, ప్రయాణాల్లో నీకు, నీ భర్తకి, నీ కుటుంబానికి ఎల్లవేళల తోడుగా ఈ యొక్క వాగ్దానము నీ పట్ల నెరవేర్చి నడిపించునుగాక. Amen, amen. God.